ఇప్పుడు R R tax, Revanth Reddy tax అని ఎన్నో కంప్లైంట్లు వస్తున్నాయి. బాధతో మాట్లాడుతున్నా. ఇలా మాట్లాడుతుంటే ప్రెస్ మీట్లు ఆపాడు రాజశేఖర్. యాభై ఎనిమిది ప్రెస్ మీట్ కేసులు పెట్టాడు, చంపాలని చూశాడు, చంపగలిగాడా? ముక్క ముక్కలవుతా నీ ముక్కలు దొరకవని దేవుని శాపాలు పెట్టాడు. ఎందుకు? దేవుడు పంపగా వచ్చాను నేను. ఇప్పుడు R R tax, Revanth Reddy tax అని ఎన్నో కంప్లైంట్లు వస్తున్నాయి. బాధతో మాట్లాడుతున్నా. ఇలా మాట్లాడుతుంటే ప్రెస్ మీట్లు ఆపాడు రాజశేఖర్. యాభై ఎనిమిది ప్రెస్ మీట్ కేసులు పెట్టాడు, చంపాలని చూశాడు, చంపగలిగాడా? ముక్క ముక్కలవుతా నీ ముక్కలు దొరకవని దేవుని శాపాలు పెట్టాడు. ఎందుకు? దేవుడు పంపగా వచ్చాను నేను.